హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి నువ్వులు పల్లీలతో చిక్కి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి తినడం వల్ల పిల్లల బోన్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉంటాయి. పెద్దవాళ్ళకు మోకాళ్ళ నొప్పులు అనేటివి రావండి. రోజు ఒకటి ఇవ్వడానికి ట్రై చేయండి. ఇవి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పల్లీలను మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యి మనం చేత్తో పట్టుకుంటే పైన పొట్టు అనేది వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి కప్పున్నర బెల్లం వేసుకోవాలి. 2 కప్పులకి కప్పున్నర బెల్లం వేసుకొని 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. వాటర్ ఎక్కువ వేసామంటే పాకం రావడానికి టైం పడుతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఆ వాటర్ని ఒక స్ట్రైనర్తో వడగట్టుకోవాలి, ఏదైనా డస్ట్ ఉంటే పోవడానికి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పాకంలా రెడీ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము ఇది ప్రాసెస్ అయ్యేలోపు మనము పల్లీలను పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. పాకం చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకం వేసి చూసామంటే ఇలా గట్టిగా అనేది రావాలి. అప్పుడు పాకం అనేది రెడీ అయినట్టే. ఇలా మనము పాకం చేసేటప్పుడు స్మూత్గా వచ్చిందంటే పాకం అనేది రెడీ అయినట్టే. అందులోకి ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలను నువ్వులను వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా అవ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని అందులోకి రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక గిన్నెకు నెయ్యి రాసుకొని ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనము కొంచెం ఆరిన తర్వాత ఇలా ప్రెస్ చేసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్నామంటే
నువ్వులు పల్లీలతో చిక్కీ అనేది రెడీ అయిపోయినట్టండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత ఇలా తీసేసుకున్నామంటే చిక్కీలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయండి. మీకు చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. వీటిని ఇలా మనము చించామంటే ఎంత ఈజీగా అనేది కట్ అవుతుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.